యేసు అను నామం వినబడితే శ్రవణానందకరం, అంటే వినుటకు ఆనందకరం. Praise the Lord. మరి బాబా నువ్వేదో వేదాంత దూరంలోకి వెళ్ళి మమ్మల్ని కూడా అటు తీసుకెళ్తున్నావు అనుకోవద్దు, అవసరం అదే. కాలాలు మారిపోతున్నా నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్నా నిన్ను చేరలేకపోతున్నా, యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఏ నారాటం. నాకు ఈ అప్పులు తీర్చకపోతే నేను బతకను యేసయ్యా, నాకు ఈ రోగం తగ్గించకపోతే నేను బతకను, నాకు ఈ సమస్య తీర్చకపోతే నేను బతకను, నాకు ఈ కష్టాలు తొలగించకపోతే నేను బతకను అన్నది కాదు డైలాగ్ అక్కడ. నీవే చేరకుంటే నన్ను చేరదీయకుంటే, నీవే పలుకకుంటే నన్ను పలుకరించకుంటే, కడువేదనతో ఉంటాను, కథలా ముగిసిపోతాను. ముగిసిన కథ అయిపోద్ది నా జీవితం. నువ్వు నన్ను స్పర్శించకపోతే, నువ్వు నాతో మాట్లాడకపోతే, నువ్వు చేరకపోతే, నన్ను చేరదీయకపోతే, పలకరించకపోతే, నన్ను స్పర్శించకపోతే నేనేమైపోతానో నాకు అర్థం కావటం లేదు దేవా అన్నంత ఆకలి. ఇదేదో దేవుడి దగ్గర పొందుకుందామని కాదు, ఆశించి ఏదో ఇదేదో ఆయన కోసం. యేసు నీ డబ్బు కోసం, నీ పరిష్కారం కోసం, నీ స్వస్థత కోసం కాల అది కాదు. యేసు నీ కోసం వెదిగే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఏ నారాటం. పరిచర్య కోసం కాదు, లేకపోతే పరిచర్య విస్తరింపజేయ ఇవన్నీ కాదు, కాదు కాదు, నువ్వు కావాలి. అలాంటి అనుబంధం, అలాంటి ఆత్మీయత, దేవునితో అలాంటి ఐక్యత ఏ భక్తుడు పొందుతాడో, ఏ భక్తురాలు పొందుతుందో వాళ్ళకి ఒంటిగా ఉండరు, వాళ్ళు అనేక జనం అవుతారండి.
ఎందుకు అనేక జనం అవుతారంటే కాండములో నిలిచి ఉన్న తీగే ఫలిస్తుంది. ద్రాక్ష చెట్టు ఎప్పుడన్నా చూసారా మీరు? ఎంతమంది చూసారు? చేతులు ఎత్తండి. ద్రాక్ష చెట్టు అటు ఫోటో కూడా వేయొచ్చు. ద్రాక్ష చెట్టు పెద్ద సమస్య ఏం కాదు. ద్రాక్ష చెట్టు చూసుంటారు మీరు చాలామంది. ఈ మధ్య మన దగ్గర కూడా అమ్ముతున్నారు. నాటారా? మీ ఇళ్ళలో నాటారా? ఒకటే కాండం వెళ్తూ ఉంటుంది, దాని నుంచి సన్నటి తీగలు వెళ్తూ ఉంటాయి. కాయలు కాండానికి కాస్తాయా, తీగకు కాస్తాయా? యా. అయితే ఒకటి జరగాలి, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే కానీ తనంతటా తాను ఎలాగో ఫలించదో, అలాగే మీరు నా యందు నిలిచి ఉంటేనే కానీ ఫలించరు అన్నాడు. Praise the Lord. ఎప్పటికప్పుడు మనం నిత్యనూతనం చేయబడినట్లు, ఎప్పటికప్పుడు మన కర్తవ్యం మనం గ్రహించినట్లు, ఎప్పటికప్పుడు దేవుని కోసం శక్తివంతమగినట్లు దేవునిలో దేవునితో నిలిచి ఉండే అనుభవాన్ని మనం జాగ్రత్తగా సాధన చేయాలి. అది ఇప్పటిదాకా నేను చెప్పింది. ఒకవేళ అది ద్రాక్ష, అదిగో మధ్యలో కాండం ఒకటి, పెద్ద కాండం ఒకటి కనపడుతుంది చూడండి మధ్యలో సన్నగా, అది కాండం అండి. దాని నుంచి వచ్చినటువంటి తీగలు ఇవన్నీ పందిరిలాగా అల్లుకున్నాయి చూడండి, అవన్నీ తీగలు. మధ్యలోది కాండం, అది కాండం. ఇప్పుడు కాండానికి కాయలు లేవు, కాండం నుంచి శక్తి పొందుకొని తీగలు ఫలాలు ఇస్తున్నాయి చూడండి. ఒక్కొక్క తీగ గుత్తులు గుత్తులుగా కాసింది. అట్లాగే ప్రభువుతో అనుసంధానమైన మనం ఇక వద్దన్నా ఫలించకుండా ఉండలేం. ప్రభువుతో అంటుకట్టబడిన మనం, ప్రభువుతో ఐక్యపరచబడిన మన నుంచి ఫలాలు వద్దన్నా వస్తాయి, అంతే అంతే. ఫలాలు మన నుండి రావాలి అంటే ఒక్కటే రహస్యం, కాండంతో మనం అనుసంధానమై ఉండాలి. బైబిల్లో దేవుడి కృప పొంది ధన్యులైన భక్తులందరూ కూడా, అనేక జీవితాలకు ఆశీర్వాదకరమైన భక్తులందరూ కూడా, లక్షలాది మంది, వేలాది మంది, కోట్లాది మంది జీవితాలకు దీవెనకరమైన భక్తులందరూ కూడా అలాగూ దేవునితో అంటుకట్టబడిన వారు, అనుసంధానం చేయబడిన వారే. వారు ఒంటిగానే ఉన్నారు, ఆశ్చర్యంగా ఫలించారు. అమ్మలో అరే జాగ్రత్తగా వింటున్నారా మీరు, లేకపోతే శుభ్రంగా చల్లగాలికి నిద్రపోతున్నారా? నాకు డౌట్ వచ్చిందిరా. జాగ్రత్తగా వింటున్నారా మీరు? దేవుని స్తోత్రం. తమ్ముడు మీరు నాన్న ఓకేనా? రైట్. అలాంటి ఒక ప్రత్యేకమైన అన్వేషణలో, ఆ వెతుకులాటలో ఈ పాట పాడుకున్నా. ఆ పాట పాడి ఇంత ప్రసంగం చేసే దాని గురించి, పాట గురించి కాదు, దేవుని సహవాసాన్ని గురించి.
నీకు ఎప్పుడేది అవసరమో ఆయనకి తెలుసు. నీకు ఎప్పుడేది అవసరమో ఆయన తెలుసు, ఆయన చూసుకుంటాడు అనే నమ్మకం నీకుంటే దేవుని దగ్గరికి వెళ్ళి జస్ట్ దేవుడిని ఒక వాడుక వస్తువులాగా వాడుకొని వదిలేయడానికి ఇష్టపడవు. దేవునితో ఉండటానికే ఇష్టపడతావు. నీకేం కావాలి? ఏం కావాలి? జనము కావాలా? సేవకుడా? నీకేం కావాలా? ఆత్మలు కావాలా? అవును తండ్రి, నాకు ఆత్మలు కావాలి. సరేదా? నీ గ్రంథంలో ఏం రాసిందో చూడు. కీర్తనల గ్రంథము 2వ కీర్తన చూడండి. నా జ్ఞాపకం సరే అయితే 8వ వచనం చూడండి. 5 కానీ 8 కానీ చూడండి.
8వ వచనం.
8, రైట్.
నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను.
ఒక్కసారి అక్కడ ఆగి ఆలోచించండి. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదని అన్నాడు. భూమి అంటే ఇస్తావయ్యా, భూమి అంటే ఇస్తావు, ఆ పొలం రూపంలోనో స్థలాల రూపంలో నీ ఇస్తావు, జనాలను ఎట్టిస్తావు దేవా? కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నన్ను అడుగుము, జనములను, అది కూడా ఒక జనమును కాదు, అనేక జనములను. అమ్మో నాయనోయ్, జనములనే ఇస్తాను రా పిచ్చోడదా. జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగాను ఇచ్చేదను. ఇది ఏసైకి చెప్పిన ప్రవచనంలే అనుకోవద్దు. ఏసైకి చెప్పిన ప్రవచనం, అది ఏసైని గురించిన మాట అనుకోవద్దు. ఏసైతో పాటు ఆయన సహోదరులంగా మనకు కూడా వర్తిస్తుంది. ఇప్పుడు చెప్పండి, ఆత్మను రక్షించాలని మిగులు ఆరాటం, అలాగే విఫల ప్రయత్నం చేస్తాం. కానీ దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నన్ను అడుగు, ఏంటి నీకేం కావాలి? అయ్యా భూములంటే ఇస్తావు కానీ జనాలు కూడా ఇస్తావా? జనము కూడా నా చేతుల్లోనే ఉన్నారు. ఇప్పుడు రాజకీయ నాయకులు, ఇప్పుడు మొన్న ఎలక్షన్ జరిగింది, ఇప్పుడు ఎవరు తట్టు తిప్పాడో మనుషుల హృదయాన్ని ఇప్పుడు ఆయన తెలియదు, తాళం ఆయన దగ్గర ఉంది. దేవునికి స్తోత్రం. జనాలు బుర్రలను ఎటు తిప్పాడో, ఏ వైపుకి తిప్పాడో, ఏదొచ్చిందో, బూత్లోకి వెళ్ళిన తర్వాత ఎవరెవరు ఎటేశారో, ఏం సంగతో, ఎవరెవరికి ఏమేం ప్రేరణ కలిగించాడో, జనాల హృదయాలను ప్రేరణ కలిగించేవాడు ఆయన. ఆయన చేతుల్లో ఉన్నాయి మానవ హృదయాలు సైతం. నెబుకద్నెజర్ అనే రాజు అతిశయపడ్డాడు, ఇదంతా నా పనితనం కాదా, నా ప్రతాపం కాదా, నా వైభవం కాదా, నా అది కదా, నా ఇది కదా అని మనసులో అనుకున్నాడు.
దేవునికి మండిపోయింది, అరే నీకు మొత్తం ఇచ్చింది నేనైతే నువ్వు ఇదంతా చూసుకొని ఇదంతా నా వైభవం కాదు అనుకున్న దౌర్భాగ్యుడా. ఏ జనాలు నిన్ను ఎన్నుకున్నారని నువ్వు అనుకున్నావు, అదే జనాల చేత నిన్ను చీకొట్టిస్తాను, జంతువులాగా పరిగెత్తుతావని మొత్తితే 7 సంవత్సరాలు పశువులాగా అడవిలో జంతువుల మధ్య బతికాడు. జుట్టు ఎర్రబారి గోళ్లు పెరిగి రాసుంటుంది దానియేలు గ్రంథంలో నెబుకద్నెజరు జీవితం. వానికి బుద్ధి వచ్చినప్పుడు మళ్ళా పోయి సింహాసనం ఎక్కుతాడు. అంటే జనముల చేత జేజేలు కొట్టించాలన్నా దేవుని చేతిలోనే ఉంది, జనాలకు రాళ్ళు పట్టించి రాళ్ల చేత దండించాలన్నా కూడా దేవుని చేతిలో ఉంది, జనాలకి ఇంట్రెస్ట్ పుట్టించాలన్నా దేవుని చేతిలో ఉంది, జనాలకి ఇరిటేట్ కలిగించాలన్నా కూడా దేవుని చేతిలో ఉంది. తమ్ముడు అర్థమవుతుందా? దేవునికి స్తోత్రం కలుగును గాక. నన్ను అడుగు, నన్ను అడుగు, ఏదైనా చేస్తా. అరే ఏదైనా చేస్తా, కూర్చో, ఏం కావాలి?